చాలా అంటే చాలా రుచిగా స్టవ్ ఆన్ చేయకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. Stove on చేయకుండా తయారు చేసుకునే రెసిపీ కోసం ఉల్లిపాయల్ని ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. ఇలా లావు లావు ముక్కల్లాగా ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్రతో పాటు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చి పచ్చిమిరపకాయలేనండి, ఏమీ వేయించలేదు. ఒక ఆరు వరకు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక పలుగ్గా ఉండేటట్లుగానే మిక్సీ పట్టుకోవాలి. ఈ రెసిపీలోకి ఇక్కడ నేను చింతపండుని ముందే నానబెట్టేసుకున్నానండి. ఈ పచ్చడి వచ్చేసి మనకు అన్నంలోకి బాగుంటుంది, అలాగే దోశలో కూడా చాలా కమ్మగా ఉంటుంది. నానబెట్టుకున్న చింతపండుని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదండి. మిక్సీ పట్టుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకొని పైన పచ్చి నూనె వేసుకొని దోశలోకి అన్నంలోకి తీసుకోవచ్చు. మరి మీ అందరికీ స్టవ్ ఆన్ చేయకుండా తయారు చేసుకున్న ఈ ఉల్లిపాయ పచ్చడి రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.